పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆయన పాపము స్థితిలో ఉన్న ప్రతి మానవునికి వెతికి రక్షించడానికి ఆయన ఒక మనిషి కుమారుడుగా, మానవుడుగా, సశరీరుడుగా మనలాంటి మానవ స్వభావము ధరించుకొని 33.5 సంవత్సరాలు జీవించి ఈ భూమి మీద ఆయన చెప్పాడు. ఇందాక చెప్పాడు కదా కుమారుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు యేసుక్రీస్తు మనలాంటి మానవ శరీరం ధరించుకొని మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తమయ్యాడు. మన పాపముల కొరకు బలియాగమయ్యాడు. మన పాపముల కొరకు ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట చెప్పండి? అందరూ నమ్మే వాళ్ళందరూ చేయతండి. యేసు ప్రభు మన కొరకు వచ్చాడని నమ్ముతున్నారా? అదే మాట అంటున్నాడు పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. ఏమని చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే అప్పుడే రక్షణ నీకు. నీ పాపం తొలగిపోయి రక్షణలో నీవు కొనసాగి నీకు పరలోక రాజ్యం ఈ భూమి మీద నీకు ఒకవేళ నీ చుట్టుపక్కల ఉన్నవారు నిన్ను ప్రేమిస్తున్నారు, ఒకవేళ ప్రేమించలేకపోతున్నారేమో, నీ గర్భాన పుట్టిన కొడుకు నీ మాట వినకుండా పోతున్నాడేమో, నీ గర్భాన పుట్టిన పిల్లలు నీ మాట వినకుండా పోతున్నారేమో, కానీ నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు ఆయన నిన్ను విడువడు, వెడబాయడని వాగ్దానము చేసిన గొప్ప దేవుడమ్మా ఆయన. అర్థమైందా? అర్థమైందా? ఎత్తి చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు ఎవరు? నిన్న, నేడు, నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, యుగ యుగములు ఉన్నవాడు ఆయన. అగ్ని వంటి నేత్రములు కలిగిన వాడు, అపరంజిన పాదములు పోలినవాడు. ఆయన స్వరము జలముల ధ్వని వంటి స్వరమైంది. అర్థమవుతుందా? అటువంటి గొప్ప దేవునికి మిమ్మల్ని పరిచయం చేస్తున్నాం ఈ రాత్రి వేళ. ఆ దేవుడు నీ కుటుంబము కట్టగలడు. ఆయన నిన్ను శాపం నుండి, పాపం నుండి తొలగించి నిన్ను పవిత్రురాలుగా చేయగలడు. ఎందుకంటే ఆయన పవిత్రుడు, నీతిమంతుడు, రక్షకుడు, విమోచకుడు. మన కొరకు క్రయధనముగా తన పరిశుద్ధమైన రక్తం చేత జనులందరికీ ఆయన రక్తము చేత కొని ఆయన ఒక రాజ్యం ఏర్పాటు చేస్తున్నాడు. ఆయన ప్రతి జాతిలోనూ, ప్రతి వంశములోనూ, ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ఆయన రక్తము చేత కొని పరలోక పట్టణం చేర్చడానికి వచ్చిన మహనీయుడమ్మా. అందుకే మేము రెండు చేతులు ఎత్తి మీకు నమస్కారం చేసి చెప్పేది ఎందుకంటే, రండి, ప్రార్థనకు రండి, రండి, దేవుని మాటలు వింటే మీరు ఆశీర్వదించబడతారు.
అని ఎందుకు మేము అంటున్నామంటే, మీరు దేవునికి దగ్గర అవుతారు. అపవాది మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. పాప పనులు చేపించేవాడు పరిగెత్తిపోతాడు. దుష్టుడు మీకు ఎప్పుడు చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు, చెడ్డ పలుకులు, చెడ్డ బూతులు మాట్లాడే ప్రతి నోరు కూడా మూయించబడుతుంది. పరిశుద్ధమైన మాటలు మాట్లాడగలవు నువ్వు ప్రభువును నమ్మితే. పరిశుద్ధంగా జీవించగలవు నువ్వు ప్రభువును నమ్మితే. నీవు ప్రభువును నమ్మితే ఆయన పరిశుద్ధమైన రక్తం చేత నీవు కళంకమైనను, ముడతైనను, మచ్చైనను, డాగైనను లేకుండా పవిత్రురాలుగా జీవిస్తావు. ప్రియ సోదరి సోదరులారా, ఈ మంచి మాటలు మీరు విని యేసు నా కొరకు మరణించి శిలువ మరణం పొంది పరిశుద్ధమైన రక్తం కార్చి ఆయన శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు నమ్మితే నీకు రక్షణ. నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. నన్ను తప్పించగలవాడు ఎవడూ లేడు ఈ భూమి మీద. ఒక యేసుక్రీస్తే సర్వాధికారి అయిన దేవుడు నిన్ను పిలుస్తున్నా. కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను.